పూషా విశ్వవేదాః సువస్తి నష్టాష్టో అరిష్టనేమిః సువస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణ.
నమస్కారం అండి. నా పేరు సురేష్. నేను శ్రీ సాయి నాట్యాంజలి ఫైనాన్స్ డెవలప్మెంట్ అసోసియేషన్ వ్యవస్థాపకుని. ఇన్ని రోజులు నేను నవనందుల మీద చరిత్ర గురించి చేశానండి. ఇప్పుడు నవనారసింహ మీద చేయాలని సంకల్పించుకున్నాను. అట్లే స్వామి ఫస్ట్ అహోబిలంలో చేస్తూ మళ్ళీ ప్రతి ఇయర్ వేరే వేరే చోట్ల నరసింహస్వామి పేరు మీద ఈ 9 సంవత్సరాలు 9 నరసింహస్వామి మీద చేయాలని సంకల్పించుకున్నాను. ఫస్ట్నే మన అహోబిల పాదాల చెంత, నరసింహస్వామి పాదాల చెంత చేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేరే వేరే ఏరియాలలో సింహాచలం ఎక్కడైతే నరసింహస్వామి టెంపుల్ ఉన్నాయో అక్కడ ఒక్కొక్క ఇయర్ ఒక పేరు మీద, స్వామి పేరు మీద 9 సంవత్సరాలు చేయాలని సంకల్పించుకున్నానండి. అలానే కళాకారులకి కళా పోషకులు ఉంటేనే ఈ స్థాయి చేయగలుగుతామండి. కాబట్టి మా సంస్థకి సహకరించిన దేవస్థానం ప్రధాన అర్చకులు కానీ, పీఠాధిపతులు కానీ, కళా పోషకులు కానీ అందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారాలు.
శ్రీ గురుభ్యో నమః. ముందుగా భక్తులకి, ఇక్కడ విచ్చేసి నాట్య ప్రదర్శిస్తున్న గురువులకి, కళాకారులకి, అన్నిటికంటే ముఖ్యంగా ఇలాంటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న Sai Natyanjali fine arts development association Suresh గారికి అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు, శుభాభినందనలు. ఎందుకంటే ఈ నెల అనేది కార్తీక మాసము, దామోదరుడికి శివుడికి అత్యంత ఇష్టమైన ప్రీతికరమైన మాసము. ఇలాంటి మాసంలో అందులో ఏకాదశి రోజున శనివారం రోజు ఇలాంటి అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం వల్ల మాలాంటి గురువులందరూ కూడా శిష్యులను తీసుకొని వచ్చి ఇక్కడ ప్రదర్శించడంతో పాటు పుణ్యం పురుషార్థం రెండు కలిసి వచ్చాయి మాకు. నాట్యం ప్రదర్శించడంతో పాటు చక్కటి ఆ స్వామివారిది అమ్మవారిది దర్శనం అయ్యింది. ఆ సంతోషాన్ని మేము మనసంతా నింపుకొని మేము వెనక్కి చాలా ఆనందంగా వెళ్తున్నాము. మరొక విషయం ఏంటంటే సురేష్ గారు ఏ కార్యక్రమం చేసినా చక్క చక్కటి జ్ఞాపికలు ఇస్తారనమాట. జ్ఞాపిక అంటే జ్ఞాపకం ఉండిపోయేది అనే ఆ మీనింగ్కి సరిపడట్టు చక్కటి జ్ఞాపికలు ప్రతిసారి కూడా అది పెట్టుకుంటే అన్నిట్లోకి ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి చక్కటి జ్ఞాపికలు ఇవ్వాలనే ఆలోచన వచ్చినందుకు కూడా వారికి నా శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను.
మీ పేరు చెప్పండి మేడం.
మర్చిపోయానా? నేను జె రేణుకా ప్రభాకర్ అని కూచిపూడి నాట్య గురువుని, హైదరాబాద్ నుంచి వచ్చాను నా శిష్య బృందంతో. Manjira academy of Kuchipudi dance అనే సంస్థని 30 ఏళ్లుగా నిర్వహిస్తూ దేశం విదేశాల్లో అన్నింటిలో కూడా చాలా ప్రదర్శనలు ఇచ్చాను.
ఓం నమో నారాయణాయ.
ధీం తననా ధీం తననా ధీం ధీం ధిరనా తోం తననా తోం తననా తోం తోం ధిరనా. ధీం తననా ధీం తననా ధీం ధీం ధిరనా. తోం తననా తోం తననా తోం తోం ధిరనా. స్వామి శరణం నారాయణ, మాకిమ్ము నీ నామ పారాయణ. స్వామి శరణం నారాయణ, మాకిమ్ము నీ నామ పారాయణ. ధీం తననా ధీం తననా ధీం ధీం ధిరనా. తోం తననా తోం తననా తోం తోం ధిరనా. సోమకుని దృంచి వేదాలుగాచిన మత్స్యావతారుడు నీవేనయ్యా. మందరగిరిని నీ మీద మోసిన కూర్మావతారుడు నీవేనయ్యా. సోమకుని దృంచి వేదాలుగాచిన మత్స్యావతారుడు నీవేనయ్యా. మందరగిరిని నీ మీద మోసిన కూర్మావతారుడు నీవేనయ్యా. హిరణ్యుని వధించి వసుధనే కాచిన వరాహావతారుడవు నీవేనయ్యా. ప్రహ్లాదుని కాపాడగ కంబమందు వెడలిన నరసింహారూపుడవు నీవేనయ్యా. హిరణ్యుని వధించి వసుధనే కాచిన వరాహావతారుడవు నీవేనయ్యా. ప్రహ్లాదుని కాపాడగ కంబమందు వెడలిన నరసింహారూపుడవు నీవేనయ్యా. ధీం తననా ధీం తననా ధీం ధీం ధిరనా. తోం తననా తోం తననా తోం తోం ధిరనా. బాలవటువుగా బలిగర్వమణచిన వామన రూపుడు నీవేనయ్యా. పరశువుచే క్షత్రియులను ఖండించి వేసిన భార్గవ రాముడు నీవేనయ్యా. బాలవటువుగా బలిగర్వమణచిన వామన రూపుడు నీవేనయ్యా. పరశువుచే క్షత్రియులను ఖండించి వేసిన భార్గవ రాముడు నీవేనయ్యా. దశశిరుని దృంచి ధరణి చనే గాచిన దశరథ రాముడవు నీవేనయ్యా. గోవర్ధన గిరినెత్తిన గోపాలునిగా గీతనే బోధించిన కృష్ణుడవయ్యా. దశశిరుని దృంచి ధరణి జనే గాచిన దశరథ రాముడవు నీవేనయ్యా. గోవర్ధన గిరినెత్తిన గోపాలునిగా గీతనే బోధించిన కృష్ణుడవయ్యా. ధీం తననా ధీం తననా ధీం ధీం ధిరనా తోం తననా తోం తననా తోం తోం ధిరనా. శాంతి ప్రేమకు ప్రతిరూపముగా ధర్మాన్ని గాచిన బుద్ధుడవయ్యా. కలిలోని ఘాతుకముల కడదేర్చగా కల్కి అవతారమును దాల్చినావయ్యా. శాంతి ప్రేమకు ప్రతిరూపముగా ధర్మాన్ని గాచిన బుద్ధుడవయ్యా. కలిలోని ఘాతుకముల కడదేర్చగా కల్కి అవతారమును దాల్చినావయ్యా. పది రకముల అవతారములెత్తినావయ్యా. పదిలంగా తిరుమలలో నిలిచినావయ్యా. సప్తగిరులపై నీవు వెంకటేశుడై భక్తుల సంకటములను తీర్చేవయ్యా. పది రకముల అవతారములెత్తినావయ్యా. పదిలంగా తిరుమలలో నిలిచినావయ్యా. సప్తగిరులపై నీవు వెంకటేశుడై భక్తుల సంకటములను తీర్చేవయ్యా. స్వామి శరణం నారాయణ, మాకిమ్ము నీ నామ పారాయణ.